గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కు కూతవేటు దూరంలో గాంధీ పార్క్ గోడ ఎదురుగా షాపింగ్ కాంప్లెక్స్ పేరుతో నడి రోడ్డుపై అక్రమ నిర్మాణం చేపడుతున్నారని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ అన్నారు.
రద్దీగా ఉండే మార్కెట్ ప్రాంతంలో నిర్మాణం కారణంగా భవిష్యత్తులో ట్రాఫిక్ ఇబ్బందులు తప్పవని ప్రజా సంఘాలు గతంలో హెచ్చరించినా కూడా కార్పొరేషన్ అధికారులు పట్టించుకోలేదని శ్రీధర్ వాపోయారు. మున్సిపల్ కాంట్రాక్టర్కు మేలు చేయాలన్న ఉద్దేశంతో ప్రజల విజ్ఞప్తులను గాలికి వదిలేసి మున్సిపాలిటీ ఉన్నత అధికారులు, నగర మేయర్ కలిసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, అర్ధరాత్రులు స్లాబ్ వేసేందుకు రహస్యంగా సెంట్రింగ్ చెక్క ఏర్పాటు చేశారని, గతంలో ప్రధాన రహదారి విస్తీర్ణ నేపథ్యంలో గాంధీ పార్క్ స్థలాన్ని, కూరగాయల మార్కెట్ స్థలాన్ని తీసుకుని ఆ ప్రాంతంలో వెడల్పు అయిన రోడ్డుగా విస్తరణ చేశారని, ఇంతకాలం ఈ రోడ్డును ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా జరిగిందని, ఇప్పుడు ఆ ప్రాంతంలో ఈ నిర్మాణం వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని తెలిసి కూడా మున్సిపల్ అధికారులు, మేయర్ కలిసి ఈ కాంట్రాక్టర్ వద్ద కమిషన్ల కోసం అక్రమ కట్టడం చేపట్టారని శ్రీధర్ మండిపడ్డారు.
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎంతకి బరితెగించారంటే, గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ ప్రభుత్వంలో మేయరు, కార్పొరేటర్లు అందరూ కలిసి భవానీ యాడ్స్ అనే ఒక యాడ్ ఏజెన్సీకి బస్ బేలు అనేది కాంట్రాక్ట్ ముప్పై సంవత్సరాల పాటు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. భవానీ యాడ్స్ ముప్పై సంవత్సరాల పాటు బస్సు బేలు నిర్వహించుకోవడానికి కాంట్రాక్ట్. బస్సు బే అంటే ఏంటి? మామూలుగా అల్యూమినియంతో అల్యూమినియం రాడ్స్ పెట్టి నగరాల్లో వేస్తారు. ఎక్కడ? రోడ్డుకి దూరంగా. ఇక్కడ గుంటూరు నగరంలో చూస్తే మీరు చూడండి, నడి రోడ్డులో నడి రోడ్డులో బస్సు బే. కార్పొరేషన్ వంద మీటర్ల దూరం ఇక్కడి నుంచి కార్పొరేషన్ ఒక వంద మీటర్ల బస్సు బేని నిర్మాణానికి అవకాశం ఇచ్చారు. అంటే కౌన్సిల్లో రెండు సార్లు వ్యతిరేకించిన సభ్యులు, కౌన్సిల్ సభ్యులు అయినా కానీ దాన్ని ప్రభుత్వానికి పంపించి ఇరవై రెండు చోట్ల బస్సులు వెళ్ళని చోట్ల, ఇరవై రెండు చోట్ల బస్సులు తిరగని చోట్ల మరి పర్మిషన్లు ఎలా ఇచ్చారు మరి గత ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక ప్రశ్నిస్తుంది. మరి దీనిలో భాగంగా ఈరోజు అర్ధరాత్రి దీనికి స్లాబులు వేద్దామని చెప్పి మరి పట్టాలు కట్టారు. సీక్రెట్ గా వేయటం కోసం ఈ పట్టాలన్నీ కట్టారు. దాని దానికోసం ఈ రోజున మేమందరం ఇక్కడికి రావటం జరిగింది.
ఎవరైనా గనక ఈ రోజు నైటు స్లాబులు వేస్తే ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాం. మరి పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు తూర్పు శాసనసభ్యుడు నజీర్ అహ్మద్ గారు, పశ్చిమ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, వీళ్ళందరూ ఇట్లాంటి బస్సు బేల నిర్మాణాలపైన గత ప్రభుత్వంలో ఇచ్చిన అనుమతులపైన దృష్టి సారించి తక్షణమే రోడ్డుకే అడ్డంగా ఉన్న ఈ నిర్మాణాన్ని కూలగొట్టాలని, గతంలో రోడ్డు విశాలం కోసం దీన్ని పెద్ద రోడ్డు చేస్తే దాన్ని సగం ఆక్రమించి ఇక్కడ గాంధీ పార్కు గోడను ఆనుకొని కడుతున్నారు. ఇది చాలా చట్టవిరుద్ధం. మున్సిపల్ అడ్వైజరీ కమిటీ అనుమతులు కానీ, ఎవరి మున్సిపల్ కౌన్సిల్ అనుమతులు కానీ లేకుండా ఓన్లీ కాంట్రాక్టర్లకి ఎవరైతే ఈ యాడ్స్ ఉన్నాయో ఆ భవానీ యాడ్స్ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ల కోసం అర్ధరాత్రి పూట స్లాబులు వేయడానికి పట్టాలన్నీ కట్టి చెక్కలు అన్ని పెట్టారు. దీన్ని అడ్డుకోవటం కోసం ఈ రోజున బ్రాహ్మణ చైతన్య వేదిక ఇక్కడ రావడం జరిగింది. తక్షణమే మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు దీనిపైన దృష్టి సారించి మరి చంద్రబాబు గారి ప్రభుత్వం ఈ అనుమతులన్నీ రద్దు చేయాలని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక ప్రభుత్వాన్ని కోరుతుంది. తక్షణమే మరి చంద్రబాబు గారి ప్రభుత్వం అనుమతులన్నీ రద్దు చేయాలి. కుమ్మక్కైన అధికారులు, ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన అధికారుల దగ్గర నుంచి వసూలు చేయాలి. లేని పక్షంలో ప్రజా సంఘాలని కలుపుకొని ధర్నా చేస్తామని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక హెచ్చరిస్తుంది మున్సిపల్ అధికారుల్ని.